ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారిని కోరుతున్నాను.
పెద్దలు గౌరవనీయులు మాజీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రెండవసారి ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారిని అభినందించడానికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇదొక చారిత్రాత్మకమైన అంశం ఇది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు జరగంది. రెండుసార్లు ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఒకరే ప్రమాణం స్వీకారం చేయడం అనేది మొదటిసారి జరుగుతున్న అంశం. ఈరోజు కూటమిలో మూడు పార్టీల కలయికలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎన్నిక, దాంట్లో మీకందరికీ తెలిసిందే, ఒక ఎమ్మెల్సీ సీటుని భారతీయ జనతా పార్టీ కేటాయించడం, దీనికి అత్యంత సమర్థులు, అన్ని రకాలుగా కూడా పార్టీని అభివృద్ధి చేసిన మన పెద్దలు గౌరవనీయులు శ్రీ సోము వీర్రాజు గారిని కేంద్ర పార్టీ ఎంపిక చేయడం, చివరి నిమిషంలో మీరు చూశారు, నామినేషన్లు వేసిన తర్వాత ఏకగ్రీవంగా పోటీ లేకుండా ఎన్నికైన విధానం మీరు చూశారు. ఈరోజు అసెంబ్లీలో ఏ విధంగా అయితే కూటమికి సంబంధించినటువంటి అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ పరిస్థితి మండల్లో లేదు. మండల్లో ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రతినిధులే ఎక్కువగా ఉన్నారు. ప్రతి చర్చ అసెంబ్లీలో ఎలా జరుగుతోందో అలాగే ప్రతి బిల్లును కూడా పాస్ చేయాల్సిన అవసరం, బాధ్యత మండలికి కూడా ఉంది. పెద్దల సభగా పిలుచుకునే మనం ఆ సభలో ప్రాతినిధ్యాన్ని పెంచుకునే దిశగా జరుగుతున్న ప్రయత్నాలు. ఈరోజు పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు సమర్థవంతంగా మండలిలో మన వాణి వినిపించగలుగుతారు, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని ప్రజలకు వివరించగలుగుతారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్య పట్ల ఎవరు చిత్తశుద్ధితో పోట్లాడగలుగుతారు అన్న విషయాన్ని చూసినప్పుడు తప్పనిసరిగా వచ్చిన మొదటి పేరు మన ప్రియతమ నాయకులు సోము వీర్రాజు గారి పేరు. ఎందుకంటే గత 30-40 సంవత్సరాలుగా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని నడిపించి మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో పూలింగ్ బూత్ వరకు కూడా పార్టీని తీసుకెళ్లిన ఘనత సోము వీర్రాజు గారిది. ఈరోజు పార్టీకి పెద్ద దిక్కుగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అత్యధికంగా అభిమానించే వ్యక్తిగా ఆయన రెండవసారి ఈ పదవిని చేపట్టడం అన్నది కార్యకర్తలకు ఎంతో సంతోషాన్నిచ్చే కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈరోజు ఆయన ఎంపిక పట్ల, ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ఫోటోని ప్రొఫైల్ ఫోటోలుగా పెట్టుకుని ఎంతో ఆనందిస్తున్న సందర్భం ఇది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి మంచి రోజులు వచ్చినాయి. ఒకవైపున కూటమి ప్రభుత్వంలో ఉండి సమస్యలని పరిష్కరించే దశలో ఉంటూనే, మరోవైపున ప్రజల సమస్యలని ప్రభుత్వం తీసుకెళ్లడంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది భారతీయ జనతా పార్టీ. స్వపక్షంలోనే విపక్షమని ఒకవైపున ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలని ప్రజలకు దగ్గరికి తీసుకెళ్లడంలో ఒక సమర్థవంతంగా చేస్తున్న పని అయితే, కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యతను కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు తీసుకొని సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మొన్ననే మనం సభ్యత్వాల్ని పూర్తి చేసుకున్నాం. ఎప్పుడూ లేని అత్యధిక స్థాయిలో సాధారణ సభ్యత్వాన్ని, క్రియాశీలక సభ్యత్వాన్ని పూర్తి చేసుకున్నాం. ప్రతి బూతులో కూడా కమిటీలు వేసుకునే దిశగా పార్టీ పరిగెడతా ఉంది. మనకందరికీ కూడా పూర్తి నమ్మకం వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలపడతా ఉంది. భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా ఎదుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు నిర్ణయించే దిశగా ప్రయాణం సాగిస్తూ ఉంది. వీటన్నింటి మధ్య, ఇన్ని ఆశల మధ్య, ఆకాంక్షల మధ్య, కార్యకర్తల కోరికల మధ్య ఈరోజు మన నాయకులు సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసే సందర్భాన్ని నేను స్వాగతిస్తా ఉన్నాను, ఆనందిస్తా ఉన్నాను. పార్టీ వైపు నుంచి కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.